రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట రాయబడింది. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసం ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతో మిమ్మల్ని నింపునుగాకని పౌలు గారు కోరుకుంటున్నారు. హల్లెలూయా. సమస్త ఆనందము విశ్వాసం ద్వారా సమస్త ఆనందమును సమాధానంతో దేవుడు నింపుతాడు. నీ జీవితంలో ఆనందం కావాలా, నీ జీవితంలో సమాధానం కావాలంటే తప్పకుండా నీలో ఏముండాలి? విశ్వాసం. మనలో ఎంత విశ్వాసం ఉంటే అంత ఆనందంతో నింపుతాడు ఆయన. మనలో ఎంత విశ్వాసం ఉంటే అంత సమాధానంతో నింపుతాడు. బైబిల్లో ఒక స్త్రీ ఉంది. మార్కు సువార్త 5వ అధ్యాయము 23 నుంచి 34 వచనం మనం చూస్తే, రక్తస్రావపు స్త్రీ 12 సంవత్సరాల నుంచి రక్తము పోతూనే ఉంది, ఆమెకి బ్లీడింగ్ అవుతూనే ఉంది, రక్తస్రావంతో బాధపడుతుంది, అనేక వైద్యుల చేత తిప్పలు పడ్డది, తనకున్నటువంటి డబ్బునంతా ఖర్చు చేసింది, అన్ని రకాల వైద్యాలు చేయించుకుంది, కానీ ఏమీ లాభం లేదు. కానీ యేసును గూర్చి ఆమె విని ఆమె ఇలా అనుకుందంట, ఏమని? యేసు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగు నేను ముట్టుకుంటే బాగైపోతాను అనే విశ్వాసం వచ్చింది ఆమెకి. ఆ విశ్వాసం చేత ఆమె పరిగెత్తుకుంటూ ఆ ప్రజల్లో దూసుకొని పోయి యేసు ప్రభు వారి యొక్క ఆ యొక్క అంచును పట్టుకున్న వెంటనే ఆమె రక్తధార కట్టెను అని రాయబడింది. స్త్రీలకు తెలుసు ఈ బాధ ఎంత ఉంటుందో, రక్తస్రావం అయినప్పుడు ఎంత బాధ ఉంటుందో, రక్తస్రావం ఆగిపోయినాక ఎంత ఆనందం ఉంటుందో వాళ్ళకి తెలుసు, ఎవరికి తెలియదు. కాబట్టి ప్రియులారా, విశ్వాసం ఉంటే సమస్త ఆనందాన్ని దేవుడిస్తాడు. సమాధానం లేని తన జీవితంలో దేవుడు ఆమెకు ఆనందాన్ని ఇచ్చాడు, ఆమెకు సమాధానం ఇచ్చాడు. అందుకే ప్రభు అన్నాడు, కుమారి నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానివై పొమ్ము అన్నాడంతే. ఒకవేళ ఆమెకు ఆ విశ్వాసం లేకపోయింటే ఆమెకి ఆనందం వచ్చేది కానే కాదు. ఎంతో బాధతో ప్రభు దగ్గరికి వెళ్ళింది, కానీ ప్రభు వస్త్రాన్ని ముట్టుకొని ఆమె బాగుపడింది. బాగుపడిన తర్వాత ఏమొచ్చింది ఆమెకి? ఆనందం వచ్చింది, సమాధానం కూడా వచ్చింది. ఈ రెండు ఎలా వచ్చినాయి ఆమె జీవితంలో అంటే విశ్వాసం ద్వారానే ఆమె పొందుకుంది. అలాగే చెరసాల నాయకుడి గురించి కూడా మనకు బాగా తెలుసు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 30, 31, 33, 34 వచనాలు చూస్తే, చెరసాల బద్దలైపోయినప్పుడు ఖైదీలందరూ వెళ్ళిపోయారు అనుకొని ఆ చెరసాల నాయకుడు ఏమని డిసిషన్ తీసుకున్నాడు? ఏమని తీసుకున్నాడు నిర్ణయము? తన కత్తితో తానే పొడుచుకొని చనిపోవాలనుకున్నాడు. అప్పుడు పౌలు గారు అన్నాడు, అయ్యా మేము ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నామని చెప్పేస్తే వెంటనే ఆయన ఒక ప్రశ్న వేశాడు. ఏమంటే ప్రశ్న అది? అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెను? ఒకటే మాట చెప్పారు, ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచమన్నాడు.
ఆ మాట విన్న వెంటనే తన ఇంటికి తీసుకెళ్ళాడు. పౌలును శీలను తీసుకెళ్ళి వారి గాయాలు కడిగి వారి ద్వారా వాక్యాన్ని విని మారు మనసు పొంది అప్పటికప్పుడే రక్షణ బాప్తీసం పొంది చివరికి ఏం పొందుకున్నాడు తెలుసా? అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 34వ వచనం. మరియు అతడు వారిని ఇంటికి తోడుకొని వచ్చి, అనగా పౌలు శీలను ఇంటికి తోడుకొని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. హల్లెలూయా. అంతకుముందు తనకు ఆనందం లేదు, అంతకుముందు ఆయనకు సమాధానం లేదు. అందుకోసమే తన కత్తితో తానే పొడుచుకుని చచ్చిపోవాలనుకున్నాడు. కానీ ఇప్పుడు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచమని చెప్పారు వాళ్ళు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచమని ఎప్పుడైతే చెప్పారో వెంటనే తన జీవితంలో విశ్వాసం వచ్చేసింది. అంతే. వారు నమ్మిన ప్రభు గొప్పవాడు, ఆ ప్రభు నాకు కూడా కావాలనుకొని చెరసాల నాయకుడు నమ్మి విశ్వసించి ఇంటికి తీసుకెళ్లి వారి గాయములు కడిగాడు. ఆ తర్వాత తాను తన భార్య పిల్లలందరూ కూడా బాప్తీసం పొందుకున్నారు. ఆ తర్వాత వారికి భోజనం పెట్టారు. ఆ తర్వాత ఇంటి వారందరూ కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి వారి ఇంటి వారందరూ కూడా ఆనందించారు. అందుకే ప్రియులారా, దేవుని యందు విశ్వాసం ఉంచుట ద్వారా, లేక విశ్వాసం దేవుని పట్ల ఉంచుట ద్వారా సమస్త ఆనందమును సమాధానము దేవుడు అనుగ్రహిస్తాడు.